అందరికీ నమస్కారం. నేను మీ ఫణికిషోర్ శర్మ. ఈ మధ్య తెలిసిందే మీ అందరికీ, కార్తీక మాసం హడావిడి వల్ల నేను వీడియోలు చేయడం మానేశాను. కొన్ని పరిహార శాస్త్రాలకు సంబంధించిన వాళ్ళ మీద నా వీడియోలు చేయడం మానేశాను, తగ్గించేశాను. ఎందుకులే పోనీలే అని వదిలేస్తున్నాను. ఈ మధ్య ఒక అక్కయ్య బయలుదేరింది. అంటే అనకూడదు కానీ స్త్రీని నేను ఇక్కడెక్కడా నిందించట్లేదు. దీని మీద సోకాళ్ళు స్త్రీ సంబంధించిన వాళ్ళందరూ నా మీద పడిపోతే నేనేం చేయలేను. ఆ అక్కయ్య ఏం చెప్తోందయ్యా అంటే, ఈ చిన్న రెమెడీ వల్ల మీ ఆయన మీ వశం చేసేసుకోవచ్చు. ఎవరైతే మీకు ఫోన్ చేస్తారు అనుకుంటూ ఉన్నా కూడా ఫోన్ చేయట్లేదో వాళ్ళు మిమ్మల్ని, వాళ్ళు మీ జీవితం నుంచి పక్కకు తోసేస్తున్నారు అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా మీరు ఇంత చిటికలో మీ వశం అయిపోతారు. ఇలాంటి మాటలన్నీ చెప్తోంది అక్కయ్య. ఏమని చెప్తోంది? ఆవాలట, ఆవాలు తీసుకుని వాటిలో కాస్త అంత ఉప్పు, పసుపు, కుంకుమ వేసి వాటిని కలిపేసి చేత్తో పుచ్చుకుని తన చుట్టూ దాన్ని తిప్పేసుకుని పారే నీళ్ళల్లో వేసేస్తే అవతల వాడు వశం అయిపోతాట. ఏదైనా చెప్పాలి అంటే అవతల వాడు చుట్టూ తిప్పితే ఇంకొద్దిగా వశం అవుతాడు అంటే ఏదైనా నమ్మబుద్ధి అవుతుంది. మన చుట్టూ మనం తిప్పుకుని దాన్ని పారే నీళ్ళల్లో వేస్తే అవతల వాడు మన వశం ఎలా అవుతాడు? వినేవాడున్నాడు కదా అని చెప్పేవాడు చెలరేగిపోతున్నట్ట. నేను సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయట్లేదు అక్కోయ్, నేను గనక మొదలుపెట్టాననుకో నీ దుకాణం బంద్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇద్దరు బంద్ చేసుకున్నారు నేను మొదలుపెట్టేటప్పటికి నా తాకిడి తట్టుకోలేక. ఉన్నాయి నీ వీడియోలు మొత్తం ఉన్నాయి. పైగా ఆవిడ వీడియోస్ మొదలుపెట్టే ముందు ఆ వీడియోస్కు ముందు ఈ కంటెంట్ మీద ఎవరైనా కూడా ప్రతిస్పందిస్తే స్ట్రైక్స్ వేయబడును అని చెప్పి చెప్తోంది ఆవిడ. చూద్దాం ఎలాంటి స్ట్రైక్స్ వేస్తుందో. జై శ్రీరామ్.